హాయ్ ఫ్రెండ్స్, ఈ మెసేజ్ ని తప్పకుండా అందరికీ షేర్ చేయండి. గణేష్ మండపాల దగ్గర బిజీగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ యువతకు హ్యాపీ వినాయక చవితి. నిన్న
మిత్రులారా, welcome to Naik voice of Mulavasi. నేడునే సమాజంలో అబద్ధపు రాజ్యము, అబద్ధపు అధికారులు చెలరేగుతున్న ఈ సమాజంలో ఎంతో కొంత ప్రజలను చైతన్యం చేయవలసిన బాధ్యత మనపైన ఉన్నది. అలానే భారత రాజ్యాంగము ఆర్టికల్ యాభై ఒకటి సబ్ పాయింట్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంచాలి అనే ఒక ఆర్టికల్ ఉంది. ఆ కోణంలోనే నేను మాట్లాడడం జరుగుతుంది. నిజంగా ఈరోజు కులం పేరుతో, మతం పేరుతో జరుగుతున్న దాడులలో, కులం పేరుతో, మతం పేరుతో జరుగుతున్న ఈ నా భారత నాగరికత నాశనానికి కారకులు ఎవరు? ఈ విషయాన్ని ప్రశ్న చేయాలి. ఇందులో ఏ ఏ వర్గపు ప్రజలు, ఏ వర్గ వర్గపు యువతరము నాశనం అవుతుంది, ఏ వర్గ వర్గపు యువతులు నాశనం అవుతున్నారు, నష్టపోతున్నారు, వాళ్ళ భవిష్యత్తు అంధకారంలో వెళ్ళిపోతుంది, వారి యొక్క భవిష్యత్తు ఏ విధంగా నాశనానికి గురవుతుంది, వారి కుటుంబం ఏ విధంగా అంధకారంలో వెళ్ళిపోతుందో కూడా మన ప్రశ్న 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 వేసుకోవాలి. నిజంగా కులాన్ని, మతాన్ని ఆధారం చేసుకుని రాజకీయం చేసి వాళ్ళ పబ్బాలను గడుపుకొని వాళ్ళు ఏదో అధికారం పొందాలని చూస్తున్న ప్రజానాయకుల యొక్క కొడుకులు కానీ కూతుర్లు కానీ ఈ కులం పేరుతో, మతం పేరుతో ధర్నాలు కానీ దాడులు కానీ జరుగుతున్న వాటిలో వీరు ఇన్వాల్వ్ అవుతారా, పాల్గొంటారా? ఇలాంటి వాళ్ళు రోడ్ల మీద వాళ్ళు కనబడతారా? జెండాలు పట్టుకొని వాళ్ళు జేజేలు కొడతారా? జెండాలు పట్టుకొని నినాదాలు చేస్తారా? రాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు వీళ్ళ కొడుకులు రోడ్ల మీద కనబడతారా? ఇప్పుడు దేశం కోసం, ధర్మం కోసం అనే చాలా చాలా వర్గాలు, చాలా సంస్థలు బయటకు వచ్చాయి. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ఈ గ్రూపులలో కానీ, ఈ రోడ్ల పైన కానీ, వారి చేతులు కానీ జెండాలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి, రాష్ట్రపతి కొడుకులు ఉంటారా? వాళ్ళ కుటుంబీకులు ఉంటారా? ఎవరుంటారో తెలుసా? సిగ్గుచేటు చెప్పాలంటే మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, దళిత, బహుజనులు అని గల్లా ఎగురుకొని మీసాల మీద మీసాలు తిప్పుకుంటూ చెప్తున్న ఈ వర్గ ప్రజలు మాత్రమే ఉంటారు, వెనుకబడిన ప్రజలు మాత్రమే ఉంటారు. మనం ప్రజా చైతన్యం అవ్వాలి, మనం కూడా ఉన్నతమైన స్థాయిలో ఉండాలి, అందరి అందరికీ పై ఎత్తు మనం ఉండాలి అనే ఒక ఆలోచన ఉండదు. ఒకళ్ళు ఏదో అంటే తానా అంటే తందనాడే మన వర్గాలు ఇవి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ మెసేజ్ ని తప్పకుండా అందరికీ షేర్ చేయండి. గణేష్ మండపాల దగ్గర బిజీగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ యువతకు హ్యాపీ వినాయక చవితి. నిన్న మొన్నటి వరకు కృష్ణాష్టమిలో బిజీగా ఉన్నారు, మొన్నటి వరకు బోనాల్లో బిజీగా ఉన్నారు, దానికంటే ముందు సమ్మక్క సారక్క జాతరలో బిజీగా ఉన్నారు, వీటికంటే ముందు సంక్రాంతి శివరాత్రి పండుగలో బిజీగా ఉన్నారు, అవి అయిపోగానే హోలీ పండుగ, ఉగాది పండుగలో బిజీగా ఉన్నారు, తర్వాత శ్రీరామనవమి వచ్చింది దాంట్లో బిజీగా ఉన్నారు, ఇప్పుడు వినాయక నవరాత్రుల్లో బిజీగా ఉంటున్నారు. ఇవి అయిపోగానే బతుకమ్మ పండుగ వస్తుంది, వెంటనే దసరా పండుగ, దేవి నవరాత్రులు ఉంటాయి, అవి అయిపోగానే దీపావళి పండుగ వస్తుంది, ఇక వ్రతాలు, పూజలు, నోములు ఎక్సెట్రా. వీటన్నిటిని నిశితంగా గమనిస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఆర్థికంగా దెబ్బతీయడానికి, విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించడానికి ఇది హండ్రెడ్ పర్సెంట్ బ్రాహ్మణులు చేసినటువంటి కుట్ర. బ్రాహ్మణులు అంటే ఈనాటి బ్రాహ్మణులు కాదు, పురాతన బ్రాహ్మణులు, సనాతన ధర్మాన్ని మనం నెత్తిన రుద్దినటువంటి బ్రాహ్మణులు. వారి లక్ష్యం ఒకటే, మనం చదువుకోకూడదు, సంపాదించుకోకూడదు, కట్టుకథలు, కల్పిత గాథలు మన జేబులు గుల్ల చేయడానికి, కష్టార్జితాన్ని దోచుకోవడానికి, మన పిల్లల్ని చదువుకోకుండా గబ్బులు లేపడానికి కుట్రపూరితంగా చేయబడ్డ పండుగలు ఇవన్నీ. ఈ సంవత్సరం పొడవునా ప్రతి నెల పండుగ సెలవులు ఇక మనం క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎక్కడ దొరికింది, మనం ఉద్యోగాలు ఎక్కడ సంపాదిస్తాం? ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రం సాంస్కృతిక సనాతనం అంటూ బిజీగా ఉన్నారు. మరి ఇదే టైంలో అగ్రవర్ణాల పిల్లలు ఎక్కడున్నారో తెలుసా? కోచింగ్ సెంటర్లలో, విదేశాలకు పోవడంలో, IT ఉద్యోగాలలో, ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపేర్ కావడంలో వాళ్ళు బిజీగా ఉన్నారు. మనం కూడా కాస్త ఆలోచించాలి కదా. ఒకడు మనల్ని ఒకసారి మోసం చేస్తాడు, అది వాడి తప్పు. రెండోసారి వాడి చేతిలో మనం మోసపోతే అది హండ్రెడ్ పర్సెంట్ మన తప్పు. ఇలా మతం పేరుతో మనల్ని ఇంకా ఆర్థికంగా దెబ్బతీస్తూ మరి వెనకకు నెట్టబడుతున్నామేమో ఒకసారి ఆలోచించండి. సంస్కృతి అందరికి సమానం, కానీ వాళ్ళ పిల్లలు.
ప్రజా చైతన్యం అవుదాం, ప్రజలను మేలుకొల్పుదాం, ప్రజలను పురికొల్పుదాం, ప్రజలను అభివృద్ధి బాటలో నడిపిద్దాం. ప్రజలను ఈ కులము అనే అంధకారము, కులం అనే బానిసత్వం నుంచి, మతం అనే బానిసత్వం నుంచి, సంస్కృతి అనే బాని బానిసత్వం నుంచి మన పిల్లలను విడిపించి భావితరానికి ఒక చక్కని పౌరులక ఈ దేశంలో వారిని తీర్చిదిద్దాం. ఈ కులం మతం వద్దు, మానవత్వం వద్దు. Save democracy, save humanity, save nature. జై భీమ్, జై హింద్ మిత్రులారా.